గత 5 సంవత్సరాల నుంచి రాక్షస పాలనని మనం అందరం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు 4వ తారీఖు ఏదైతే రిజల్ట్ వచ్చిందో ఆ రిజల్ట్ని రాక్షస పాలన ఏదైతే మనం గత 5 సంవత్సరాల నుంచి జిల్లాలోనూ రాష్ట్రంలోనూ ప్రతిరోజు మీడియా ఛానళ్ళలో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఆ మీడియా ఛానల్లో చూసిన ప్రకటనలకు అందరూ చెల్లించి ఈరోజు ఏదైతే విజయాన్ని tdpకి కట్టబెట్టిందో ఈరోజు మనం అందరూ చూసుకుంటున్నాం. అదేవిధంగా ఈ nellore జిల్లాకి ఇరువురి నారాయణలు, అటు నగరం నుంచి పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారికి ఇద్దరికి ఈరోజు మినిస్ట్రీలు ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఈరోజు వారి ఇరువురు చాలా కష్టపడే మనస్తత్వం కలవారు. వారి ఇరువురు ఈ nellore జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఈ ycp నాయకులకు చూపించి మేము మళ్ళా రేపు ఎలక్షన్లకు వచ్చేప్పటికి శభాష్ అనిపించుకునే విధంగా ముందుకు పోతామని తెలియపరుస్తున్నాం. ఈరోజు nellore జిల్లాలో చాలామంది ఎన్నెన్నో మాట్లాడారు. ఆ మాట్లాడిన వారి అందరికీ ఈరోజు ఊళ్ళల్లో గారు లేరు. ఆ మాట్లాడిన వారు అందరూ కూడా ఇది చూడాలా, ఈ గెలుపును చూడాలా, మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ గెలుపు ఇచ్చినటువంటి యువతకి, మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరసు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. chandrababu నాయుడు గారికి మా ఆనం కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మినిస్ట్రీ ఇవ్వడానికి ఇచ్చిన దానికి మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పి సభాముఖంగా మిత్రులకి, సోదరులకి అందరూ చెప్తున్నాం. జై tdp, జై ఆనం.
మా ఆనం రంగమయ్య అన్న నాయకత్వంలో మేము ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా బాణాసంచా కాల్చి స్వీట్లు పంచి ఇలాంటి ఆనందము చేసుకునే దానికి మాకు దగ్గర దగ్గర 5 సంవత్సరాలు పట్టింది. ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆనం అభిమానులు, ఆనం కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు చాలా ఆనందంగా ఉంది. రామనారాయణ రెడ్డి గారు గతంలోనే ఉండారు, నాకు శక్తి కావాలా, దేవుడి శక్తినిస్తే మళ్ళీ జిల్లాని అభివృద్ధి చేసేదానికి అవకాశం వస్తుంది అన్నాడు. అదేవిధంగా దేవుడు రామనారాయణ రెడ్డి గారికి chandrababu నాయుడు ఆధ్వర్యంలో మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి అభివృద్ధి అంటే ఏందో మళ్ళీ చూపిస్తారు. పొంగూరు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ రామనారాయణ రెడ్డి గారికి ఎంతో సీనియర్ మంత్రి విషయంలో ఎంతో సీనియర్ హోదా ఉంది. అందువల్ల మన జిల్లా చాలా అభివృద్ధి అయిపోతుందని మేము భావిస్తున్నాం.
ఎటు పోయిందా? అది ఎంత మేలు కింద పడలే, పడుంటే ఇటు దిగుండేది అది. అది నిలబడింది కాబట్టి వెళ్ళిపోయింది అది. కింద కానీ పడి ఉంటే ఎవడో అక్కడ కాల సందులో దూరిండేది అది. అగ్గి పెట్టలేదు, లైటర్ ఇచ్చాదా?
జోహార్ వివేకానంద రెడ్డి గారు, జోహార్ వివేకానంద రెడ్డి గారు, జై tdp గారి నాయకత్వం, ఆనం రంగమయ్యారెడ్డి గారి నాయకత్వం, ఆనం రంగమయ్యారెడ్డి గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం రామనాయుడు గారి నాయకత్వం, ఆనం చౌదరి నాయకత్వం. జోహార్ వివేకానంద రెడ్డి గారు, జోహార్ వివేకానంద రెడ్డి గారు, జోహార్ వివేకానంద రెడ్డి గారు. జై tdp, జై tdp. సాధిస్తాం, సాధిస్తాం ఆనం వివేకానంద రెడ్డి గారి ఆశయాలు. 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 సాధిస్తాం, సాధిస్తాం ఆనం వివేకానంద రెడ్డి గారి ఆశయాలు.
జై ఆనం! జై ఆనం! జై ఆనం!
జై ఆనం! జై ఆనం! జై ఆనం! జై ఆనం!